అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి నిన్నటి రోజున అనగా జూన్ ఇరవైన పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు ఏడు వేల రూపాయలు జమ చేస్తారని గత వారం రోజుల నుంచి ప్రచారం జరుగుతున్నప్పటికీ, కానీ నిన్నటి రోజున ఈ డబ్బులు జమ అనేది ఏపీ ప్రభుత్వం వాయిదా వేయడం జరిగినది. ప్రచారమే కాదు, ఏపీ గవర్నమెంట్ కూడా కొన్ని జీవోలు కూడా విడుదల చేయడం జరిగినది. అఫీషియల్గా జూన్ ఇరవైన ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగినది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నటి రోజున ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పే విషయం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయల డబ్బులు నిన్నటి రోజునే విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం కూడా ఒక జీవోని విడుదల చేయడం జరిగినది ఒక వారం రోజుల కిందటే. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బును, ఈ రెండు వేల రూపాయల జమను వాయిదా వేయడం జరిగినది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి రెండు వేల రూపాయలు డబ్బులు జమ చేస్తుందో ఆ రెండు వేల రూపాయలతో కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఐదు వేల రూపాయలు, ఈ రెండు ఐదు ప్లస్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఒకటేసారి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున చెప్పడం కూడా జరిగినది. కాబట్టి ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవైవ విడత అంటే పంతొమ్మిదవ విడత వచ్చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగున జమ చేసిన విషయం తెలిసినది. కానీ ఇప్పుడు ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవైవ విడత ఎప్పుడు జమ చేస్తారు అని కేంద్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ ఇస్తే, అదే రోజునే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈ రెండు విడతలకు సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకేసారి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగినది. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు రెండు వేల రూపాయలు, ఇరవై విడతకు సంబంధించిన డబ్బులు రెండు వేల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారా అని ఒక డేట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఆ డేట్ ఎప్పుడో అదే రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు మన రైతుల ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే ఈ జాబితా అంటే అర్హుల జాబితాని ఇరవై తారీఖున జమ చేసేటట్టుంటే ఈ అర్హుల జాబితాని పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో సచివాలయాలు డిస్ప్లే చేసేవారు. కానీ అవి వాయిదా పడడంతో ఇప్పుడు డిస్ప్లే చేయలేదు. అలాగే ఈ కేవైసీ కంప్లీట్ కాకపోయినప్పటికీ డబ్బులు జమ చేస్తారని అప్డేట్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఇప్పుడు డేట్ మార్చారు కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ కేవైసీ చేస్తేనే ఈ డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ వచ్చే అవకాశం ఉన్నది అనేది మనకి అందిన సమాచారం. కాబట్టి ఇక టైం ఉంది, ఏ డేట్ అనేది ఇంకా చెప్పలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఆ డేట్ చెప్పిన తర్వాత నేను మీకు అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైతే ఈ ఏడు వేల రూపాయలు జమ అనేది వాయిదా పడడం జరిగినది. కానీ అఫీషియల్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడైతే అప్డేట్ అంటే డేట్ ఇస్తారో అప్పుడు నేను మీకు తెలియజేస్తాను. రైతులందరికీ మన ఛానల్ని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని రైతులకి అండ్ మామూలు జనాలు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. Thank you.